హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ వినూత్న కార్యక్రమాల సమాహారం మన ctv colors of life ఛానల్లో కొత్తగా మొదలుపెట్టిన మరొక అంశం న్యూమరాలజీ. ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మన ఛానల్ని చూడగానే, మన వీడియో చూడగానే ఒక లైక్ చేసేయండి, ముందర ఒక లైక్ చేసేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చెక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అట్లాగే ప్రేక్షకులందరి కోరిక మీద ఈ మధ్యనే ప్రారంభమైనటువంటి జూలై ఏడో తారీఖు స్టార్ట్ అయింది C T V audio feast, audio stories, horror stories కూడా అందులో రాబోతున్నాయి. సో దాన్ని కూడా మన ctv colors of lifeని ముందుకు తీసుకువెళ్ళినట్టుగానే అనతి కాలంలోనే మానిటైజ్ చేపించి త్వరగా దాన్ని ముందుకు తీసుకువెళ్తారని, మంచిగా వ్యూయర్షిప్ అండ్ సబ్స్క్రిప్షన్స్ అన్నీ కూడా పెంచుతారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మీ అందరినీ అభ్యర్థిస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఇక ఈరోజు కార్యక్రమంలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మ్యాటర్ ఏంటంటే సింగిల్ డిజిట్ పవర్ ఏంటి, సింగిల్ డిజిట్ పెట్టుకుంటే ఆ పవర్ ఏంటి. బర్త్ని మనం నిర్ణయించలేం, డెత్ని నిర్ణయించలేం, బట్ అంకెలు చేసేటటువంటి గారడీని మనం అడ్డుకునే అవకాశం చాలా ఉంది. అంకెల ప్రభావం ఎంత ఉంటుంది అంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, చిత్రమైన ఎగ్జాంపుల్స్ వస్తాయండి వీటిల్లో. సింగిల్ డిజిట్స్ ఒకలాంటి ఫలితాలను ఇస్తాయి న్యూమరాలజీలో, డబుల్ డిజిట్స్ ఒకలాంటి ఫలితాన్ని ఇస్తాయండి. సింగిల్ డిజిట్స్ ఫలితాలు కట్ చేసినట్టుగా ఒకలాగే ఉంటాయి. డబుల్ డిజిట్ ఇరవై నాలుగు ఉందనుకోండి, ఇరవై నాలుగు ఫలితం, ఆ ఫలి అందులో ఉన్న విషయం ఏంటంటే రెండో నెంబర్ ఫలితాలు ఇంకా నాలుగో నెంబర్ ఫలితాలు రెండు కలిసి ఉంటాయి. అంటే మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, డబుల్ ధమాకా అనుభవించాలి మనం. ఇటువంటివి ఉంటాయి సింగిల్ డిజిట్స్ సాధ్యమైనంత వరకు. అందుకనే సెలబ్రిటీస్ కావచ్చు, ఇంకా పొలిటీషియన్స్ కావచ్చు, లైఫ్లో బాగా ఎదగాలి అనే కోరిక ఉండి ఆల్రెడీ ఎదిగే ప్రాసెస్లో ఉన్నవాళ్ళు, బాగా ఫేమస్ అవుతున్న వాళ్ళు, లైమ్ లైట్లో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఎంచుకునేది సింగిల్ డిజిట్ నెంబర్లు అండి. వాళ్ళ లక్కీ నెంబర్ ఏదో ఏదో నాలాంటి వాళ్ళని అడిగి ఒక నిర్ణయానికి వస్తారు. వచ్చిన తర్వాత దాన్ని వెహికల్స్కి పెట్టుకుంటారు.
దానివల్ల వెహికల్స్ యాక్సిడెంట్స్ అవ్వడం తగ్గుతుంది, ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. తర్వాత దాని మీద వెళ్ళి ఏ పని మీద వెళ్ళినా సరే దాని మీద వెళ్తే, ఆ వెహికల్లో వెళ్తే వాళ్ళకి జయం కలుగుతుంది. ఇటువంటి విషయాలన్నీ ఉంటాయి కాబట్టి సింగిల్ డిజిట్ని కోరుకుంటారు. అలాంటి సింగిల్ డిజిట్ని కోరుకోవడానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టి కూడా సింగిల్ డిజిట్ని అలాట్ చేయించుకుంటాం. అలాంటివి కూడా ఉంటాయండి. కొన్ని నెంబర్స్ ఉంటాయి, అవి దొరకవు. అలా లక్కీ నెంబర్స్ దొరకవు. చాలామందికి నైన్ లక్కీ నెంబర్, అది సింగిల్ నెంబర్గా దొరకాలి అని అంటే దొరకదు. అలా దొరకకుండా ఉండేటప్పుడు ఆ సింగిల్ డిజిట్లో నైన్ తీసుకోవడానికి విపరీతంగా డబ్బులు ఖర్చు చేసి తెచ్చుకుంటారు. అలాగే సెవెన్, ఏదైతే మోస్ట్లీ ఎక్కువ మందికి ఏది బాగుంటుందో అది దొరకదు. అలా దొరకని నెంబర్స్ కూడా ఉంటాయండి, అలా పెడుతూ ఉంటాయి. సో సింగిల్ షాట్లో సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు సింగిల్ డిజిట్ని ఎంచుకోండి ఎప్పుడైనా. అది మీ లక్కీ నెంబర్ అవునా కాదా అన్నది చూసుకోండి. మీ లక్కీ నెంబర్ ఏదైతే అది వెహికల్స్కి పెట్టుకుంటారా, ఆ వెహికల్ కలర్కి ఆ వెహికల్కి అది సూటబులా కాదా చూసుకుని పెట్టుకోండి. You are the hero. అట్లాగే మీరు డబుల్ డిజిట్లో ఉన్నప్పుడు కూడితే సింగిల్ డిజిట్ వస్తుంది కదా అని కొంతమంది పెట్టుకుంటారు. బట్ మీకు ఆ రెండో డిజిట్కి సంబంధించిన లక్షణాలు మీకు ఉపయోగపడతాయా పడవా అన్నది బేరీజ్ వేసుకుని మిశ్రమ సంఖ్య ఎంచుకోవాలి ఎప్పుడైనా. ఉదాహరణకి పద్నాలుగు ఉందనుకోండి. పద్నాలుగు అంటే ఒకటి ఒకటో నెంబరు లక్షణాలు ఉంటాయి, నాలుగో నెంబర్ లక్షణాలు ఉంటాయి. మీకు ఒకటి బాగా అనుకూలం అనుకోండి, మీకు మీ లక్కీ నెంబర్ వన్ అండి, మీకు పద్నాలుగో నెంబర్ వచ్చిందండి వెహికల్కి వచ్చినప్పుడు లేదా ఇంటికి వచ్చినప్పుడు దాంట్లో మీరు ఒకటి ఉంది కదా అని టక్కన ఓకే చేసేసుకుంటారు. అట్లా చేయకూడదండి. మీకు ఫ్రెండ్లీ నెంబరా ఎనిమీ నెంబరా నాలుగు చూసుకోవాలి మీరు. ఈ ఎనిమీ నెంబర్ కనుక ఫోర్ అయినట్లయితే మీరు ఆ ఫోర్టీన్ని రిజెక్ట్ చేయాల్సిందే, లేదా మార్చుకోవాల్సిందే. ఇలాంటిది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అన్నది మనం తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా పద్నాలుగు చూడగానే ఒకటి చూసి నా లక్కీ నెంబర్ ఒకటి కదా, ఇక్కడ ఫస్టే ఒకటి ఉంది అని చెప్పేసి కొనేసుకుని ఆ తర్వాత ఎనిమిది నెంబర్ అయినట్లయితే ఫోర్ మీకు అయిపోయినట్టే బండి. అంటే అక్కడితోటి ప్రాబ్లమ్స్ అనేవి రైజ్ అవుతాయండి. ఏమీ కాదు, ఏమీ కాదు, ప్రాబ్లమ్స్ రైజ్ అవుతాయి. That finance కావచ్చు, లేదా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదా ఐకమత్యానికి సంబంధించిన గొడవలకు సంబంధించినవి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. కనుక అటువంటివి మనం ఊరకనే కూర్చొని ఎందుకు వేసుకోవాలి? తలపోటు కదా మనకి. అలాంటి తలపోటుని నివారించుకోవడానికి వెహికల్స్, హౌసెస్, ప్రాపర్టీస్ కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే ముందే ఈ నెంబర్స్ గురించి ఒక పక్కా నిర్ణయానికి వచ్చేసేయండి. లేకపోతే లేనిపోని సమస్యలు ఎదుర్కొంటారు. వీటి మీద నమ్మకాలు లేని వాళ్ళు ఏం చెప్తారంటే, నెంబర్స్ లేదు, లక్కీ నెంబర్స్ లేదు, న్యూమరాలజీ లేదు, తొక్క లేదు, ఆవిడకు వండుకోవడానికి టైం చాలక అయిపోయో ఖాళీగా కూర్చొని కూర్చొని చెప్తుంది అనుకుంటారు. ఫర్ your kind information, నాకు అంత టైం లేదు, అందువల్ల నేను అలాంటి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే చాలామంది దగ్గర నేను చూస్తున్నాను, చాలా వెహికల్స్. నాకు ఒక అలవాటు ఉంది, నేను ఘోస్ట్ హంటింగ్లో కావచ్చు, నేను ఘోస్ట్గా మారి వెళ్ళడంలో కావచ్చు, ఎక్కడికైనా వెళ్తే కనుక దారిలో హైవే మీద యాక్సిడెంట్ అయిన వెహికల్స్ ఉంటాయి, పనిగట్టుకొని ఆగి వెళ్తాను నేను. వెళ్ళి ఆ నెంబర్ ఏంటో చూస్తాను. నేనేది ఊరికే చెప్పనండి, నెంబర్ ఏదో చూస్తాను, చూసి ఆ నెంబర్ నోట్ చేసుకుంటాను, నోట్ చేసుకుని ఆలోచించుకుంటాను, ఇంటికి వచ్చిన తర్వాత లెక్కలేసుకుంటాను హోంవర్క్. ఇది ఎలాంటి నెంబరు, ఏ నెంబర్ అవ్వడం వల్ల అది ఇలా అడ్డంగా రోడ్డు మీద పడి ఉంది, అందులో ఉన్న వాళ్ళు ఏమై ఉంటారు, మిగతా విషయాలు అయితే నాకు తెలియదు, కానీ నెంబర్ల విషయంలో మాత్రం చాలా. అట్లాగే flight accidents at the beginning నుంచి కూడా ఫ్లైట్ యాక్సిడెంట్స్, యాక్సిడెంట్ అయ్యి వందల కొద్ది ప్రాణాలు గాల్లోనే కలిసిపోయిన సందర్భాల్లో ఆ ఫ్లైట్ నెంబర్లు, ఆ నెంబర్లు చూసినట్లయితే చాలా వరకు ఎనిమిది పదమూడు ఉంటాయండి. కావాలంటే ఫ్లైట్ యాక్సిడెంట్స్ హిస్టరీ చూడండి మీరు. Lot of numbers eight or thirteen, అది చెప్పలేమండి అది. అందుకని ఎందుకు వచ్చిన గొడవ అని ముందే నిర్ణయం తీసుకునే ముందే మనం చూసుకుంటే మనం అంత మనీ పెట్టి ఇబ్బందులు పడకుండా మనం బయటపడతాము. ఇటువంటివి ఏమీ లేవు ఏమీ లేవు అనుకున్న వాళ్ళకి వదిలేద్దాం, వాళ్ళ ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. తర్వాత ఏ విషయమైనా మనం ఒకటి ఉంది అంటే వాళ్ళు లేదు అని చెప్పిన వాళ్ళు ఓకే, నేను ఉంది అన్నది నా అనుభవం, అవతల వాళ్ళది లేదు అన్నది వాళ్ళ నమ్మకం. వాళ్ళకు కూడా అనుభవంలోకి వచ్చినప్పుడు వాళ్ళు నమ్ముతారు, అదర్వైజ్ మనకు అనవసరం. నో కాంట్రవర్సీ, ఎవరిష్టాలు వాళ్ళవి. ఈ దేశంలో వాక్ స్వతంత్రం ఉంది, అలాగని చెప్పి నోటికొచ్చినట్టు వాగటానికి లేదు. అది మనం ఏమనుకుంటున్నామో అది చెప్పడానికి మాత్రం స్వతంత్రం ఉంది. సో మనం నంబర్స్ విషయానికి వచ్చేటప్పటికి మీరు చూసుకోండి, సింగిల్ డిజిట్లో ఉండడానికే ప్రయత్నం చేయండి. దానికి అవునా కాదా అన్నది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేస్తే కానీ కుదరదు. ఎందుకంటే రైల్వే బెర్త్ దగ్గర నుంచి, కూర్చునే సీట్ దగ్గర నుంచి, తర్వాత వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి అన్ని విషయాల్లోనూ నంబర్స్ని నేను కౌంట్ చేసుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ కౌంట్ చేసుకుంటాను. అటు అట్లా నేను మంచి ఫలితాలే పొందాను, నేనేం పాడైపోలేదు వాటి వల్ల. సో అవి ఉన్నాయని రుజువైంది.
అట్లాగే నాకు చావు తప్పించి నా పక్కనే కూర్చున్న వ్యక్తి చచ్చిపోయిన నెంబరు అది పదమూడు, ఇది పద్నాలుగు. కిటికీ పక్కనున్న సీటు పద్నాలుగు, యువతల పక్కనున్నది పదమూడు. ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది నా లైఫ్లో. ఆ యాక్సిడెంట్లో ముందు ఎలాట్ అయిన సీట్ నాకు పదమూడు. కూర్చున్నాను, మరి తప్పదు కదా. కూర్చుంటే నా పక్కన కూర్చోవలసిన వ్యక్తి ఒక అతను ఎవరో వచ్చారు, అన్నోన్ పర్సన్. మేడం నాకు కిటికీ దగ్గర కూర్చుంటే తల తిప్పుతున్నట్టు ఉంటుందండి, నాకు ఈ నెంబరు అదే ఈ సీట్ నాకు ఇస్తారా అని అడిగారు. అమ్మయ్యా అనుకున్నాను నేను, నాకు పదమూడు నచ్చదు కాబట్టి ఆ సీట్ అతనికి ఇచ్చాను. నేను కిటికీ పక్కన కూర్చున్నాను. అన్ఫార్చునేట్లీ ఆ రోజు ఆ బస్సుకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో ఆ పదమూడో నెంబర్ వ్యక్తి చనిపోయాడు. నేను చావు వరకు వెళ్ళి బయటకు వచ్చాను. సో నాకు అది నమ్మకం లేకుండా నేను ఎలా ఉంటాను? సో లాస్ట్ మినిట్స్లో కూడా, అంటే చిట్ట చివరి నిమిషంలో కూడా మిరాక్యులస్ సంఘటనలు జరుగుతాయి. సో నంబర్స్లో మిరాకిల్స్ ఉన్నాయి, అలాగే సింగిల్ డిజిట్లో కూడా చాలా ఉంటాయి. సో నంబర్స్ గురించి మరిన్ని ఆసక్తికరమైన అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.